శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, వాటి పారాయణ వల్ల కలిగే ఫలితాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం చేసే సమయంలో బెల్లంతో చేసే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి అమ్మవారికి. అలాగే ముఖ్యంగా స్త్రీలు వెన్నను అభిమంత్రించి తినినట్లయితే గొడ్రాలతనం పోతుంది ఈ పారాయణం వల్ల.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి పదకొండవ శ్లోకం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వారింశత్ వసుదలకళాస్ర త్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః.
ఈ శ్లోకంలో శంకర్ల వారు శ్రీచక్ర స్వరూపాన్ని వర్ణించారు. అమ్మా, నీకు నిలయమైన ఈ శ్రీచక్రము నాలుగు శివచక్రములతోనూ, ఐదు శక్తి చక్రములతోనూ, తొమ్మిది మూల ప్రకృతులతోనూ, నలభై మూడు త్రికోణములతోనూ, ఎనిమిది దళములతోనూ, పదనారు పదహారు దళములతోనూ, మూడు వలయములతోనూ, మూడు రేఖలతోనూ కూడుకుని ఉన్నది కదా అది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇందులోని ఇంకా అంతరార్థాన్ని విపులంగా తెలుసుకుంటే నాలుగు శివచక్రాలంటే బిందు చక్రము, అష్టదళ వృత్తము, షోడశ దళము వృత్తము, చతురస్రము లేదా నాలుగు ఊర్ధ్వముఖ త్రికోణములు అవుతాయి. ఐదు శక్తి చక్రాలంటే ఒకటి త్రికోణ చక్రము, రెండు అష్ట త్రికోణ చక్రము, మూడు అంతర్దశార చక్రము, నాలుగు బహిర్దశార చక్రము, ఐదవది చతుర్దశ త్రికోణ చక్రము లేదా ఐదో అధోముఖ త్రికోణములు అవుతాయి. నాలుగు ఊర్ధ్వ ముఖ త్రికోణాలు, ఐదు అధోముఖ త్రికోణాల కలయిక వలన మొత్తం నలభై మూడు త్రికోణాలుగా ఏర్పడుతుంది ఈ శ్రీచక్రం. అటు తర్వాత ఉన్నవి అష్టదళ, షోడశ దళ పద్మాలు, త్రివలయాలు, మూడు రేఖల చతురస్రం చతురస్రం తొమ్మిది మూల ప్రకృతులు ఉన్నాయి ఇందులో. అవ్యక్తం, మహత్తు, బుద్ధి, మనస్సు, పంచతత్వములు, పంచభూత, పంచప్రాణ, పంచజ్ఞానేంద్రియ, పంచకర్మేంద్రియ, పంచతన్మాత్రలు అనే పంచక పంచకం అనేవి పంచక పంచకం. వీటితో కూడిన విశ్వచక్రమే శ్రీచక్రము. ఇవి దానిలోని ఇవి ఇందులోని మూల ప్రకృతులు. అవి శివశక్తాత్మకములు.
ఇందులో దాగిన లలితా సహస్రనామాలు ఏంటంటే శివశక్తేక రూపిణి, శ్రీచక్రరాజ నిలయ అనేవి ఇందులో నిగూఢమైన నామాలు. సంకేతపూర్వకంగా పొందుపరచబడ్డ యంత్రరాజమే శ్రీచక్రము. సమస్త విజ్ఞానము ఇందులో ఇమిడి ఉన్నందున దీన్ని మించిన యంత్రము లేదు ఈ ముల్లోకాల్లో. అన్ని తంత్రములకు, అన్ని యంత్రములకు, అన్ని మంత్రములకు దీని యందు సమన్వయం దొరుకుతుంది. అందుచేతనే దీన్ని యంత్రరాజము, శ్రీచక్రరాజము అని అంటారు. భక్తి శ్రద్ధలతో ఈ శ్రీచక్రాన్ని ఎవరైతే విధి విధానాలతో పూజిస్తారో వారికి అన్ని రకాల శుభాలు కలుగుతాయి. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.